పల్లి జిల్లా కైలాసపట్నం బాణాసంచా తయారీ కేంద్రంలో ప్రమాదం జరిగిన వెంటనే ప్రభుత్వం స్పందించదని ప్రభుత్వ యంత్రాంగమంతా అక్కడే ఉండి సహాయక చర్యలను పర్యవేక్షించడం జరిగిందని హోంమంత్రి వందలకూడెనిత తెలిపారు నేడు అంబేద్కర్ జయంతి కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం మీడియాతో ఆమె మాట్లాడారు సాధారణంగా అగ్నిప్రమాద జరిగిన ఘటనలో చనిపోయిన వ్యక్తుల కుటుంబాలకు ఐదు లక్షల పరిహారం ఇస్తారని కైలాసపట్నం ఘటనలో మృతుల కుటుంబాలకు పదిహేను లక్షల రూపాయల ఆర్థిక సహాయం ప్రకటించడం జరిగిందని వీలైనంత త్వరగా మృతుల కుటుంబ సభ్యులకు పరిహారం అందజేస్తాం అన్నారు మృతుల దహన సంస్కార ఖర్చులను కూడా ప్రభుత్వమే భరిస్తుందని ఆమె తెలిపారు భారత రాజ్యాంగ నిర్మాత మమ్మల్ని అందరినీ పొజిషన్లో ఉన్న ఉంచిన ఉంచిన ప్రధానమైన కారకుడు ఎంతో మంది జీవితాల్లోని వెలుగు వెలుగు తీసుకొచ్చిన నాయకుడు అదేవిధంగా స్వేచ్ఛ సమానత్వం గురించి పోరాటం చేసిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈరోజు స్టేట్ ఫెస్టివల్ కింద దీన్ని డిక్లేర్ చేసి ఈరోజు అనకాపల్లి జిల్లాలోని ఆ గౌరవ కలెక్టర్ గారు అదేవిధంగా గౌరవ అనకప్పల ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఈ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ రోజు మనందరం కూడా అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా ముందుకెళ్లడం ఒకేతయితే ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత అందరికీ ఉంది ఏదైతే స్వేచ్ఛ సమానత్వం గురించి పోరాటం చేసిన బాబు జగజన్ రావు గారు కానీ జ్యోతిగరావు పూలే గారు కానీ అదేవిధంగా డాక్టర్ అంబేద్కర్ గారు కానీ ఈ ముగ్గురు ఆశయాలను సమానంగా ముందుకు తీసుకెళ్లడంలో గౌరవ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషి ఈ రోజు ట్వంటీ ఫోర్టీ సెవెన్ విజన్ కానీ బంగారు కుటుంబం అదేవిధంగా మార్గదర్శిల ఈ ప్రయత్నం గాని ఈ రోజు సఫలీకృకృతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం విచారణ స్టార్ట్ అయిందండి ఆల్రెడీ దాని మీద కంప్లైంట్ కూడా ఫ్లోట్ చేశాము ప్రాథమిక విచారణలోని ఉన్న అనుకున్న అంటే లైసెన్స్ పరంగా ఉన్న మెటీరియల్ కన్నా ఎక్కువ మెటీరియల్ ఉందని కొంత ప్రాథమిక విచారణలో తేలింది వాళ్ళ మీద కంప్లైంట్స్ కూడా ఫ్లోట్ చేసాం ఇద్దరిని ఏవని ఇటు ఒకరు అయితే చనిపోయారు ఇంకొకళ్ళు హాస్పిటల్లో ఉన్నారు జానకి శ్రీ జానకి రామ్ జానకిరామ్ అన్న ఆయన హాస్పిటల్లో ఉన్నారు ఈ రోజు ఆయన ఫిఫ్టీ పర్సెంట్ బర్న్ తో ఆయన కూడా కొంచెం సఫర్ అవుతున్నారు ఈరోజు నిన్న గవర్నమెంట్ మీ అందరికీ తెలుసు చనిపోయిన వాళ్ళందరికీ కూడా పదిహేను లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించడం అదేవిధంగా పీఎం నుంచి కూడా ప్రధానమంత్రి గారు కూడా రెండు లక్షల రూపాయలు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ కూడా క్షతగార్తలకి లక్ష రూపాయలు ఎక్స్గ్రేషియా పీఎం నుంచి ఒక ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించడం జరిగిందండి ఇవి కాక ఎప్పుడైతే క్షతగాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వైద్యానికి పూర్తి ఖర్చును కూడా గవర్నమెంట్ భరిస్తుంది జిల్లాలోని లైసెన్స్ ఉన్నవి లేనివి కలిపి ఒక ఫార్టీ వరకు ఉన్నాయన్నారు లైసెన్స్ ఉన్నవి ఒక ట్వంటీ వన్ వరకు ఐడెంటిఫై చేశారు ఒక జిల్లాలోనే కాదండి స్టేట్ మొత్తంలోనే ఇలాంటివి ఎక్కడెక్కడ పనిచేస్తున్నాయి ఎలా పనిచేస్తున్నాయి వాళ్ళు సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకుంటున్నారా లేదా అన్న మీద పూర్తి అధ్యయనం చేస్తున్నాం ఎక్కడ ఫర్దర్ గా ఎటువంటి జరగకుండా చూసుకునే బాధ్యత అయితే తీసుకుంటాం సార్ వైసీపీ వాళ్ళు డిమాండ్ చేస్తున్నారంటే మీకు తెలుసు ఎల్జీ పాలిమర్స్ సందర్భంలో ఈ రోజుకి కూడా కోటి రూపాయలు అనౌన్స్మెంట్ చేసి ఈ రోజుకి కూడా వాటికి ఎవరికి కూడా ఇంప్లిమెంట్ అవ్వని పరిస్థితులు కూడా కనిపించినాయి నేనేమంటానంటే ఇలాంటి మాటలు కాదండి ఎల్జీ పాలిమర్స్ లాంటి సంఘటన జరిగినప్పుడు సేమ్ వ్యక్తి వచ్చి ఎయిర్పోర్ట్ నుంచి బ్యాక్ వెళ్ళిపోయిన పరిస్థితులు కూడా మేము ఈరోజు గుర్తు చేసుకుంటున్నాం కానీ ఈరోజు మేము బాధ్యత కలిగిన వ్యక్తులుగా ఆ అక్కడ జరిగిన వెంటనే గా మొత్తం యంత్రాంగం అంతా అక్కడే ఉంది ఒక నేను అక్కడ కలెక్టర్ గారు అదేవిధంగా ఒక డిఐసి గారు ఎస్పీ గారు ప్రభుత్వం అంత యంత్రాంగం అంతా అక్కడే ఉండి కంటిన్యూటీ మానిటర్ చేసుకుని వాళ్ళందరూ కూడా రోజువారీ కూలీ చేసుకునే జీవన కుటుంబ జీవన విధానం సంబంధించిన వాళ్ళని ఇమీడియట్గా గవర్ గవర్నమెంట్ కూడా స్పందించి ఎవరు అడగకుండానే ఎవరు డిమాండ్ చేయకుండానే సాధారణంగా ఫైర్ యాక్సిడెంట్కి ఫైవ్ ల్యాక్స్ రూపీస్ ఇస్తాం అలాంటిది ఇది కలిపి త్రీ టైమ్స్ ఎక్స్ట్రాగా ఒక పదిహేను లక్షల రూపాయలు ఈరోజు అనౌన్స్మెంట్ చేయటం వాళ్ళకి కూడా ఒక ఫ్యామిలీ సర్టిఫికేట్స్ వచ్చిన వెంటనే లీగల్ హెయిర్స్ వచ్చిన వెంటనే ఆ సంబంధిత చెక్కులు కూడా వాళ్ళకి అంద అందజేస్తాం మళ్ళీ ఇంకొకటి వాళ్ళకి కావాల్సిన దహన సంస్కారాలకి కూడా గవర్నమెంటే చూసుకుంది దాన సంస్కారాలకి ఏదేది చేయాలో కలెక్టర్ గారు ఆర్డీఓ గారు కూడా ఆదేశాలు ఇచ్చి వాళ్ళకి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఈరోజు ఒక మానవతా దృక్పథంతో ఈరోజు చనిపోయిన వాళ్ళ కుటుంబం చనిపోయిన వాళ్ళని తిరిగి ఎలాగో తీసుకురాలి కనీసం చనిపోయిన వాళ్ళని గౌరవంగా పంపించుకోవాలి వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలి ఉద్దేశంతోనే ఆ దృఢ నిశ్చయంతోనే చిత్తశుద్ధితోనే రోజు గవర్నమెంట్ పనిచేస్తుంది వాళ్ళు వాళ్ళు ఎలాగో ఆరోపణలు చేస్తారు వాళ్ళు కూడా ఒకసారి మనసాక్షి ఆలోచించుకుంటే మంచిదని నా